ఏంటి, మన తెలుగు రాష్ట్రాల్లో శ్రీ యోని బావి, శంకు బావిగా పిలుచుకునే ఒక మిస్టీరియస్ బావి ఉందా? అవును, మీరు వింటుంది నిజమే. ప్రకాశం జిల్లా మైలచెర్ల అనే గ్రామంలో ఈ బావి ఉంటుంది. ఇద్దరు గండి సోదరులు ఈ బావిని కొన్ని వందల సంవత్సరాల క్రిందట నిర్మాణం చేశారు. ఈ బావిని అన్నాదమ్ముల బావి, మెట్ల బావి, శంకు బావి, శ్రీ యోని బావి అని నాలుగు విధాలుగా పిలుస్తారు. ఈ బావి కట్టడానికి అసలైన కారణం ఏంటంటే గండి సోదరులకు చాలా ఆవులు ఉండేవి. వాటిని మేపుకుంటూ ఎన్నో ఊర్లు దాటుకుంటూ వెళ్లేవారు. అలా ఒకరోజు ఈ ప్రదేశంలో ఆగి ఇక్కడ బస చేస్తారు. ఒకరోజు తెల్లవారుజామున ఆ గండి సోదరులకు ఇక్కడ బావి నిర్మాణం చేస్తే నీరు వస్తాయని చెప్పి కల వస్తుంది. ఈ బావి కట్టడానికి ఉపయోగించిన రాళ్లన్నీ కూడా ఈ బావి తవ్వేటప్పుడు కింద నుంచి బయటపడినవే. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ బావి లోపల ఏ రాయి తీసినా కూడా కొన్ని రోజుల తర్వాత ఆ బావి మొత్తం కూడా మెల్లమెల్లగా కుంగిపోవడం మొదలు పెడుతుందంట. అంతలా ఈ బావిని నిర్మాణం చేశారు. అందుకనే ఎవరు కూడా ఈ బావి దగ్గరికి వచ్చినప్పుడు ఒక చిన్న రాయిని కూడా తీయడానికి ధైర్యం చేయరు. ఇప్పటికీ ఈ ఊరు ప్రజలు ఈ నీటిని మాత్రమే తాగుతున్నారు. ఫ్రెండ్స్, ఒరిజినల్ కరుంగలిమాల కోసం మీరు వెతుకుతున్నారా? నేను మీకు అందిస్తాను. Nine three nine zero seven three five two seven eight ఈ నంబర్ నాదే. ఫస్ట్ మీరు నంబర్ ని సేవ్ చేసుకోండి. తర్వాత వాట్సాప్ లో కరుంగలిమాల కావాలని మెసేజ్ పెడితే మీకు ధర చెప్పి అందిస్తాను. ఈ బావి గురించి ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో కోసం ఇక్కడ క్లిక్ చేయండి.